ఇప్పుడు మన ప్రియాంక మొబైల్స్ లో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా అన్ని రకాల మొబైల్స్ కొనుగోలుపై అద్భుతమైన ఆఫర్స్ కలవు. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి కలదు. మా ప్రత్యేక స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా కలదు. స్క్రాచ్ చేసిన వెంటనే అద్భుతమైన బహుమతులు పొందండి. మీ పాత ఫోన్ తీసుకురండి మరియు కొత్త మొబైల్ తీసుకెళ్ళండి. మరియు మా దగ్గర iPhone, Nokia, Samsung, Vivo, Oppo, Realme, M I, iQOO, one plus పలు రకాల బ్రాండెడ్ మొబైల్స్ మా దగ్గర కలవు. అలాగే బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ డౌన్ పేమెంట్ పై మొబైల్ తీసుకెళ్ళండి. మొబైల్ రిపేర్ పై గొప్ప తగ్గింపు కలదు. లేటెస్ట్ మొబైల్ పౌచ్ మరియు గ్లాసులు మా ప్రత్యేకత. మా అడ్రస్ దర్శి పొదిలి రోడ్డులోని గడియార స్తంభం దగ్గర. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి Chinamanagundla Ramesh Babu, Priyanka mobiles. Mobile number nine double eight five zero nine four eight double two మరియు double nine double six five three double eight double four.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని దర్శి పట్టణ గ్రామాలకు తాగునీరు అందించే నెదర్లాండ్ స్కీమ్ ఫిల్టర్ బెడ్ల మరమ్మత్తు పనులను పూర్తి చేయాలని టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. ఒంగోలులోని ప్రకాశం భవన్లో కలెక్టర్ కార్యాలయం నందు జిల్లా మంత్రివర్యులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి అధ్యక్షతన ఏర్పాటు చేసిన జిల్లా సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి మరియు పలువురు అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో డాక్టర్ లక్ష్మి పాల్గొని వివిధ అంశాలపై ఆమె మాట్లాడారు. దర్శిలోని Netherland scheme, Chandavaram, Potlapadu, Mullamuru, Kurchedu water head work పూర్తి చేసి తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా డాక్టర్ లక్ష్మి కోరారు. నెదర్లాండ్ స్కీమ్ ఫిల్టర్ బెడ్లను శుభ్రం చేసి వేసవి నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై జిల్లా మంత్రివర్యులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా వేసవిలో నీటి ఎద్దడి లేకుండా ప్రణాళికాబద్ధంగా అన్ని నియోజకవర్గాల్లో చర్యలు తీసుకోవడం జరుగుతుందని, దర్శి ప్రాంతంలో ఉన్న సమస్యను కూడా గుర్తించి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను దర్శి వాటర్ స్కీమ్ పనితీరును పరిశీలించాలని కోరారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో మరమ్మతులు చేపట్టాలని డాక్టర్ లక్ష్మి కోరారు. దీనిపై స్పందించిన మంత్రి స్వామి మరమ్మతులకు అవసరమైన నిధులు మంజూరైనట్లు ప్రకటించారు.
దర్శి నియోజకవర్గానికి ఆయా హాస్టళ్ల మరమ్మతులకు దాదాపు కోటి రూపాయలు మంజూరైనట్లు అధికారులు తెలిపారు. దీనిపై డాక్టర్ లక్ష్మి మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. కుర్చేడులో ఎస్సీ బాలికల హాస్టల్ను ఏర్పాటు చేయాలని కోరారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు మెరుగుపరిచి రోగులకు సక్రమంగా వైద్య సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రిని కోరారు. ఈ సందర్భంగా దర్శిపట్నంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం గది లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని వెంటనే నిర్మాణం చేపట్టాలని డాక్టర్ లక్ష్మి కోరారు. దీనిపై కూడా మంత్రి సానుకూలంగా స్పందించి సంబంధిత మెడికల్ అండ్ హెల్త్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. దర్శి సమగ్ర అభివృద్ధే ధ్యేయంగా పలు అంశాలను సమీక్షా సమావేశంలో డాక్టర్ లక్ష్మి గౌరవ మంత్రి వర్యులకు అధికారుల దృష్టికి తీసుకువెళ్లటం జరిగింది.
Blood bank Chirala sir.
ఏమ్మా,
Mother blood bank Chirala నుండి వచ్చేది సార్ దర్శి సిహెచ్సికి బ్లడ్. ఇప్పుడు డిస్ట్రిక్ట్ మారటం వల్ల ఒంగోలు are Markapuram నుంచి రావట్లేదు సార్. సో రెఫరల్స్ దానివల్ల కూడా పెరుగుతుంటాయి ఎమర్జెన్సీ.
ఇప్పుడు చీరాల నుంచి కన్నా ఒంగోలు నుంచి రావడం నీకు ఈజీ కదా బ్లడ్.
మదర్ బ్లడ్ బ్యాంక్ అటాచ్ చేసుకుంటే.
అది అది ఒకసారి మార్చండి అండి, డిస్ట్రిక్ట్ మారిపోయింది, చీరాల నుంచి మన బ్లడ్ రాదు. అదే డైరెక్షన్ ఇవ్వండి మేడం. అది మీరు
సైట్స్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఎన్ఎస్పి సైట్ ఉంది మంత్రి గారు, అది కూడా టౌన్లోనే ఉంటుంది మేడం.
టీటీడబ్ల్యూ ఉన్నారా? రాలేదు. టీటీడబ్ల్యూ
అక్వైర్ చేసి అక్వైర్ చేయబడలేదు మేడం, తమరు తమరి దగ్గరనే ఉంది.
రమ్మని చెప్పండి. బీసీ వెల్ఫేర్ రమ్మని చెప్పండి.
ఎన్ఎస్పి ఎన్ఎస్ ఎన్ఎస్పి సైట్ ఉంది అనమాట, నాగర్ సార్ ప్రాజెక్ట్ అది.
బీసీ వెల్ఫేర్ ట్రైబల్ రమ్మనండి.
అదొకటి. మంత్రి గారికి ఒక స్పెషల్ రిక్వెస్ట్ సార్, హాస్టల్ వీళ్ళందరి తరఫున. మనం actually cooking vessels and stoves అనేవి బాగా దరిద్రంగా ఉన్నాయి సార్ ఆల్ హాస్టల్స్. నేను విజిట్ చేశాను మ్యాక్సిమం. అది తమరు స్పెషల్గా మన జిల్లాకైనా కేర్ తీసుకోవాలి.
లేదు లేదు, స్టేట్ వైడ్ ఏంటంటే బడ్జెట్ వల్ల అప్సెట్ పెండింగ్ ఉంది. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా గ్రామీణ నీటి సరఫరా శాఖల మీద సమీక్ష చేసుకోవడం జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖలో పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి టెన్త్ ఇంటర్మీడియట్ రిజల్ట్తో పాటు జిల్లాకి పది కోట్ల రూపాయలతో వచ్చినటువంటి మరమ్మతులకు సంబంధించినటువంటి పనులు త్వరగా పూర్తి చేయాలనే దాని మీద చర్చించడం జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖలో ఎన్నడూ లేని విధంగా నూట నలభై మూడు కోట్లు రిపేర్లకు ఇవ్వడం, మన జిల్లాలో పది కోట్ల పైసలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల యొక్క ఆరోగ్యం పట్ల, వారి యొక్క చదువు పట్ల, వారి యొక్క వసతి పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని వాటికి అనుగుణంగా రిజల్ట్ కోసం మేము ఈరోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో మనకి ఒంగోలులో డయాలసిస్ సెంటరు, అదేవిధంగా మిగిలినటువంటి ప్రాంతాల్లో ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ రావటువంటి వారి మీద స్టాఫ్ శానిటేషను, తర్వాత మీకు కావాల్సిన దాని మీద కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. ఇంకొకసారి మన శాసనసభ్యులు జనార్దన్ గారి ఆధ్వర్యంలో హెచ్డిఎస్ మీటింగ్ పెట్టుకొని రిమ్స్లో కూడా పూర్తి స్థాయిలో రివ్యూ చేసుకోవాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఇక్కడ maternal death, infant mortality rate ఇవి రెండు కూడా తగ్గించాలనే దాని మీద కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. రాబోయే కొద్ది నెలల్లో ప్రకాశం జిల్లాలో ఎప్పుడు కూడా తాగునీటి కష్టాలు ఉంటాయి. పశ్చిమ ప్రాంతాలు ఇప్పుడే బాగా ఐదు వందల పైగా ఉన్నటువంటి లోతున్నటువంటి అడుగులు లోతున్నటువంటి బోర్లు నీళ్లు తగ్గిపోతున్నటువంటి ఆ ప్రాంత శాసనసభ్యులు చెప్పడం జరిగింది. వారికి కావాల్సినటువంటిది ప్రతి ఒక్క ప్రజలు కూడా సమ్మర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వాలనే దాని మీద కూడా చర్చ జరిగింది. ఈ సమీక్ష ద్వారా మనకు ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ముందుకెళ్తున్నామండి.